హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వరికొయ్యల్లో అయితే జొన్న విత్తనాలు నాటుకుంటాం ఫ్రెండ్స్. ఏంటంటే దున్నుకుంటే అయితే కొంత మనకు సేవ్ అవుతుంది అమౌంట్ అనేసి మనము వరిసేను కోసిన తర్వాత వరికొయ్యల్లో అయితే జొన్న విత్తనాలు నాటుకుంటాం. అలాగే మనకి ఈ జొన్న విత్తనాలు నాటుకున్న తర్వాత అయితే గడ్డి మందు కొడతాం. ఎందుకంటే అందులో ఉన్న తుంగ, వరికొయ్యలు అనేవి కొంచెం చచ్చిపోతాయి. గడ్డి మందు కొట్టడం వల్ల సాఫ్గా ఉంటుంది, కలుపు అది బాగా రాదు. ముందుగా మొక్క నాటిన తర్వాత ఒక 15 రోజుల తర్వాత గుండేసుకొని తర్వాత కలుపు మందు కొట్టుకుంటాం. అయితే ఏంటంటే మనకి జొన్న విత్తనాలు నాటిన తర్వాత తుఫాన్ అనేది స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా నష్టపోయాము. మొత్తం మేఘాలతో నిండిపోయి మనకి 12వ నెల 19, 20, 21 తేదీల్లో అయితే వర్షం అయితే బాగా పడడం వల్ల ఈ జొన్న విత్తనాలు నాటిన మొక్కలు మొత్తం నీటిలో మునిగిపోయాయి. మొత్తం వాగులాగా వర్షం అయితే మాకు మొత్తం ముంచేసింది. మొక్కలు నాటిన మొక్కలు కూడా మొత్తం ముంచింది, పొలాలు మొత్తం ముంచింది మా పొలం అయితే. మేమైతే వేరే వాళ్ళది కౌలు కింద భూమి చేస్తున్నాం ఫ్రెండ్స్. సంవత్సరానికి 30,000 అవుతుంది కౌలు కింద వాళ్ళకి ఇవ్వడానికి. సంవత్సరానికి 30,000 ఇచ్చి వాళ్ళకైతే. మా సొంత భూమి అయితే కాదు ఫ్రెండ్స్ ఇదైతే. నాకైతే చాలా బాధ అనిపించింది. ఏ సంవత్సరం లేదు, ఈ సంవత్సరం అయితే టైం కాని టైం అప్పుడు ఈ వర్షం పడడం వల్ల మనకి ఈ జొన్న విత్తనాలకి లేబర్కి ఒక 10,000, ఈ విత్తనాలకు ఒక 12,000 అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అలాగే చూడండి ఫ్రెండ్స్, మొక్కలు ఉన్న మొక్కలు అయితే అలాగే మరి కుళ్ళిపోయి అలా చనిపోతే మరి ఎందుకు పనికిరాదు. మళ్ళీ మనం విత్తనాలు కొనుక్కోవాలి. వెయిట్ చేస్తాం ఫ్రెండ్స్. మొత్తం నీటిలో మునిగిపోయింది పంట మొత్తం. నాటుతున్న టైంలో అయితే మొత్తం మునిగిపోయింది ఫ్రెండ్స్ మొత్తం. వాగులాగైతే అలాగా ఉంది నీరు మొత్తం. అలాగే చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క మడుల్లో కూడా నీరు ఇలాగే ఉంది ఫ్రెండ్స్. ఇదిగో పయనీర్ విత్తనాలు అయితే ఉడిసాను. ఈ ప్యాకెట్ అయితే మనకి ప్యాకెట్ 2,000 రూపాయలు పడుతుంది. ఒక ప్యాకెట్లో 4 కేజీల గింజలు అయితే ఉంటాయి జొన్న విత్తనాలు అయితే. అలాగే ఈ టైంలో మనకి నాటి కంటిన్యూ నూరున్నట్టయితే మొత్తం ఈ నీటి వల్ల మొక్కలు కుళ్ళిపోయి పోతాయి ఫ్రెండ్స్. వాగలాగా అయితే నీ వాటర్ వెళ్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ 3 రోజుల తుఫానుకి అయితే అలాగా అయితే మొత్తం వాటర్ అయితే అలాగా చూడండి ఫ్రెండ్స్. చెప్పాలంటే మరి ఇంకా రైతు అయితే చాలా నష్టపోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మరి వాటర్ అలాగ వెళ్తూనే ఉంటుంది, తప్పదు మరి. ఏ క్షణంకి ఎలా ఉంటుందో, దేవుడు ఎలాగా అనుకూలిస్తాడో మనకు తెలియదు. ఇలా జరుగుతుందని ఎవరు అనుకోలేదు. టైం కాని టైం అప్పుడు ఇలా వర్షం పడితే మనం ఏం చేస్తాము, మనమైనా ఏం చేయలేం.
ఈ పేక టైప్ అయిపోతుంది రైతు పండించిన పంట. వస్తుందో పోతుందో కూడా తెలియదు ఫ్రెండ్స్, అలాగ అవుతుంది పరిస్థితి, రైతు పరిస్థితి. అలాగే నేను ఎంత 30,000 పెట్టుబడి పెట్టేసాను దీని మీద. అలాగే వాళ్ళకి మేము కౌలు కింద భూమి చేస్తున్న వాళ్ళకైతే సంవత్సరం 30,000 ఇవ్వాలి ఫ్రెండ్స్. కొందరిదైతే కొంచెం పర్లేదు ఫ్రెండ్, మొక్క అయితే బయట కనిపిస్తుంది. మాదైతే మొత్తం ముంచింది ఫ్రెండ్స్. అయితే చూడండి ఫ్రెండ్స్, వాళ్ళది పక్క వాళ్ళది ఇదైతే వాళ్ళకి కూడా వాటర్ వెళ్తుంది, కాకపోతే కొంచెం ఎత్తులో ఉంది, మాది కొంచెం కిందకు ఉంది కాబట్టి మొత్తం మాది అయితే ముంచింది ఫ్రెండ్స్. అయితే వాటర్ అయితే అలాగ వెళ్తూనే ఉంది ఫ్రెండ్స్. మరి ఏం చేస్తాం ఫ్రెండ్స్. అలాగే చిన్న చిన్న మొక్కలు అలాగా మనకి ఉన్నాయి. అలాగని కంటిన్యూగా వర్షం పడినట్టయితే ఇవి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, మొత్తం ఇవి కూడా చనిపోతాయి మొక్కలు మొత్తం. అలాగే కొందరు ఉరకొయ్యల్లో పెసర చేని మినప చేని జల్లుకున్న వాళ్ళకైతే వాళ్ళకి కూడా మొత్తం ముంచింది ఫ్రెండ్స్. ఈ పంట అయితే ఎందుకు పనికిరాదు, ఈ పెసర చేని మినప చేని అయితే ఎందుకు పనికిరాదు, పోతుంది ఈ వాటర్ వల్ల. అలాగే కంటిన్యూ పడుకుని ఉంటుంది ఫ్రెండ్స్ వర్షం అయితే తగ్గట్లేదు, అలాగే వర్షం అలా పడుకుని ఉంటుంది ఫ్రెండ్స్. అలాగైతే ఈ విధంగా పడితే మరి రైతు ఏం బాగుపడుతుంది ఫ్రెండ్స్. అప్పు చేసి పంట మీద పెట్టి అది వచ్చే వరకు వస్తుందో రాదో తెలియదు భయంతో అలాగా రైతు ఇలా ఇంకేం బాగుపడుతుంది ఫ్రెండ్స్. ఇలాగైతే ఒక్కరోజు ఎండెక్కిందనేసి కొంతమంది రైతులు అయితే జొన్న చేను బాగుంటుందని రకంగా ఎరువులు అయితే వేస్తారు. వేసిన మరుసటి నుంచే మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. మాకైతే మొత్తం పోయింది, మరి ఇంకేం లేదు, పుట్టులోనే దెయ్యం కొట్టినట్టు కొట్టింది మాకైతే పంట. కొందరైతే మళ్ళీ రెండోసారి కూడా నష్టపోయారు ఈ ఎరువులు వేయడం వల్ల. ఏమో దగ్గరలో మనకి సంక్రాంతి దగ్గరలో మళ్ళీ మనకు వాతావరణం అనుకూలిస్తే మళ్ళీ జొన్న విత్తనం అయితే నాటుకోవచ్చు, లేకపోతే లేదు ఫ్రెండ్స్. కంటిన్యూ పడుతుంది టైం కానీ టైం అప్పుడు ఇలా వర్షాలు పడితే మనం ఏం చేయలేము ఫ్రెండ్స్. ఇంకా ఆ దేవుడే మరి ఏదైనా చేయాలి.